Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెడ్ వెల్వెట్ మార్బుల్ కేక్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ రెడ్ వెల్వెట్ మార్బుల్ కేకు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటో, ఈ ప్రాసెస్ ఏంటో ఆలస్యం చేయకుండా వెళ్ళి చూసేద్దాం పదండి. ఈ కేక్ని ప్రిపేర్ చేయడానికి నేనైతే టూ ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఈ టూ ఎగ్స్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కేక్ అనేది టేస్టీగా వస్తుంది. ఈ టూ ఎగ్స్ని బ్రేక్ చేసి ఓన్లీ వైట్ వరకే వేసుకోవాలి. వైట్ కాకుండా ఎల్లో కూడా వేసుకున్నాము అంటే మనకు కేక్ అనేది ఎగ్ స్మెల్ అనేది వస్తుంది. సో అందుకని ఓన్లీ వైట్ వరకే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు రిఫైండ్ ఆయిల్ కానీ లేదంటే ఫామ్ ఆయిల్ ఇంకా గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మరలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెనిలా ఎసెన్స్ లేని వాళ్ళు యాలకులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి జల్లెడ పెట్టేసుకున్న తర్వాత వన్ కప్ మైదా, అలాగే one tablespoon baking powder, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda, ఇంకా సాల్ట్. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల కేక్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల కేకు పర్ఫెక్ట్ టెక్చర్లో వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకొని మొత్తం కంటెంట్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ మనము red velvet marble cake prepare చేస్తున్నాం కాబట్టి ఈ మిశ్రమంలో కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు బీట్రూట్ రసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ పాలల్లో half tablespoon red food colour add చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. మీకు కేక్ బ్యాటర్ కనుక గట్టిగా ఉంది అనిపిస్తే కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపించే విధంగా కనుక బ్యాటర్ వచ్చింది అంటే మీకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కేక్ మౌల్డ్ని తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక కేక్ మౌల్డ్ లేకపోతే సిల్వర్ బౌల్ కానీ లేదంటే స్టీల్ బౌల్ కానీ తీసుకొని ఈ విధంగా ఆయిల్ని స్ప్రెడ్ చేసి దానిపైన మైదా పిండిని చల్లేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను బటర్ పేపర్ని యూస్ చేస్తున్నాను. ఇలా బటర్ పేపర్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఈ బ్యాటర్ని వన్ వన్ స్పూన్ లెక్కన వేసుకోవాలి. ఫస్ట్ వైట్ కలర్ వేసుకోవాలి, తర్వాత దీనిపైన రెడ్ కలర్ని వేసుకోవాలి.
ఇలా వేసి వదిలేస్తే సరిపోతుంది, అదే స్ప్రెడ్ అయిపోతుంది, మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేయడం వల్ల మార్బుల్ కేక్ అనేది చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ విధంగా టూత్ పిక్ని తీసుకొని కేక్ మీద డిజైన్ చేసుకోండి. ఇలా డిజైన్ చేసుకోవడం వల్ల కేకు చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఈ పెద్ద బౌల్లోకి కేక్ మౌల్డ్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. కేక్ ఎలా బేక్ అయింది అని మనం తెలుసుకోవాలి అంటే ఇలా నైఫ్ కానీ లేదంటే టూత్ పిక్ని కానీ తీసుకొని ఈ విధంగా గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే కేకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆ బౌల్లో నుంచి కేక్ని తీసేసి బాగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా వేరొక ప్లేట్ని పైన పెట్టేసి రివర్స్ తిప్పి ట్యాప్ చేసామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, red velvet marble cake అనేది ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో అండ్ ఎమ్మీగా ప్రిపేర్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఒక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను ఎలా స్పంజీ స్పంజీగా ఉందో. సూపర్గా అయితే వచ్చిందండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ప్రతి ఒక్కటి ఎలా పాటించాలో చూసి చేసుకున్నారంటే మీకు కూడా సేమ్ ఇలాగే వస్తుంది. మీరు కనుక ఇంట్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందనేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచండి.